ఇదే పార్ట్ 2. మేమైతే మంచూరియాలు అయితే ఇలా చేసేసాము. చూడండి, చూడండి, ఇలా చేసాము. చాలా క్రంచీగా వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే manchuriya గ్రేవీకి పోస్తున్నాం. చూడండి, ముందైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కియాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. కొంచెం దూరంగా ఉండాలి ఫ్రెండ్స్, అది చింతది. దాని తర్వాత ఆనియన్స్, దాని తర్వాత కరివేపాకు, దాని తర్వాత కొత్తిమీర, దాని తర్వాత కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, టర్మరిక్ పౌడర్ అంటే పసుపు, మంచి కలర్ వచ్చే వరకు కలపాలి. దాని తర్వాత సోయా సాస్, ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, జస్ట్ ఒక 2 కప్స్ అంతే. చిన్న చిన్న ఇప్పుడు మన బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అంతనే. దాని తర్వాత వాటర్. చూడండి, దాని తర్వాత మనము manchuriya చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. చూడండి, దాంట్లో మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, manchuriya అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మా manchuriya అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది. Puri with manchuriya combination. చూడండి.